Valentine's Day special ఏంటి?
స్పెషల్ ఏంటి, ఉన్నోడు చేసుకుంటాడు, లేనోడు పస్తుంటాడు.
అంటే నీకు లవర్ లేరా?
బాయ్ ఫ్రెండ్
నేను ఏకాకి.
ఎందుకు అలాగా?
అట్లనే ఉన్నా.
చెయ్యి ఎందుకు కోసుకున్నావు మరి ఏకాకైతే?
ఏది చేయి చెప్పి బాగా.
ఏకుడు
నిజాలు బయట వస్తాయి.
ఆ?
ఇది కట్ చేసి.
ఉన్నాడు.
సో యాక్చువల్గా నాకు
నీకు?
చిన్న అపరిచితుడు నేను.
చిన్న మెదడులో
ఎప్పుడు రెమో అవుతానో ఎప్పుడు రాము అవుతానో నాకే తెలీదు. సో నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అంత తెలివి ఉంటే కృష్ణకాంత్ పార్క్ ఎందుకుంటా, పార్క్ లోపల ఉంటా ఎవడో ఒకటితో, బయట మైక్ పెట్టుకొని ఎందుకుంటా.
ఇప్పుడు అపరిచిత
అంటే ఇక్కడ ఉంటే ఇంకా నీకు మంచిగా ఒక పేరు రావాలని ఇక్కడ ఉన్నావేమో.
లోపల పొదలు ఖాళీ లేవులేండి, వెళ్దామన్నా.
పేరా
అక్కడ ఉండే వచ్చే పేరు వేరే, ఇక్కడ ఉంటే వచ్చే పేరు వేరు కదా.
ఏమో నాకు పెద్దగా
తెలియదంట.
ఇంటి పేరు
ఇంట్రెస్ట్ లేదు అబ్బాయి. లవ్వులు ఈ ఏందో
లవ్ కాదు అది.
ఎందుకు లవ్ చేయకూడదు అనుకున్నా?
నాకు గ్లామర్ ఊరికి ఎందుకు ఇవ్వాలి ఎవరికన్నా. ఇప్పుడు టాలీవుడ్ కి, హాలీవుడ్ కి, కోలీవుడ్ కి, మాలీవుడ్ కి ఈ గ్లామర్ యూజ్ అవ్వాలి, అంతేగాని ఎవరి చేతిలో ఇది నిలప చేయలేము కదా.
ఇంకా ఆపే
అంటే ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాల్సిందే కదా.
ఎవరు చేసుకుంటారు పెళ్ళి, ఎవరు చేసుకుంటున్నాడని?
అలాగే ఉండిపోతావా?
ఇదిగో ఇది.
అనాథ.
అనాథ? అయ్యో, అలా ఎలా అవుతుంది అనాథ అంటే?
అబ్బాయిలు మంచోళ్ళు లేరు ఈ మధ్య. అందరు లేనప్పుడు లవ్ చేస్తున్నామని, అందరు ఉన్నప్పుడు ఎవరు లేరని ఇలాంటి మాటలు చెప్పేవాళ్ళు ఉన్నారు కాబట్టి మనం అందరినీ నమ్మకూడదు. మనం ఎంత జాగ్రత్త ఉండడం మంచిది. అది కూడా హైదరాబాద్ అబ్బాయిలను అసలు నమ్మకూడదు.
కానీ శ్రీదేవిలో ఒక చిన్న క్వశ్చన్, శ్రీదేవిలో చేయి కోసుకున్నారని అంత సెంటిమెంట్ వచ్చింది కదా, అది మీకు అది రియలా లేకపోతే?
చెప్పండి. ఎవరో యూట్యూబ్ ఛానల్ నేను చచ్చిపోయానని వీడియో పెట్టాడు. దాని తర్వాత శ్రీవిద్య నటి రోడ్డు మీద చేకూరు చచ్చిపోయిందని. అలా ఏం లేదు. నేనేదో హాస్టల్లో బెడ్ పదునుగా ఉంటది కదా, ఆడ మధ్యలో చేపడి కూడా నా పక్కన ఒక అమ్మాయి సప్పు మన జరిపింది, అది కొంచెం ఇదైంది. అంతేగాని మీరు ఏదేదో ఆలోచించకండి. అంత మ్యాటర్ ఉంటే నేను ఇప్పటికి ఇద్దరు పిల్లల్ని వేసుకొని లోపలికి వెళ్ళాను కృష్ణకాంత్ పార్క్ లో. అంత లేదు.
Okay, thank you.
అందంగా ఉన్నాం కదా, అలా అని అందరు లవ్ చేయలేదు కదా. అబ్బా మనకుందా మన డిక్షనరీలో కానీ ఎక్కడైనా రాజ్యాంగంలో రాసుందా అందంగా ఉన్న వాళ్ళు లవ్ చేయాలని? ఉంటాం దాన్ని బట్టి. ఓకే. దానా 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 దానా
అమ్మ నువ్వు నాకు వీడియో చెప్పాలి, గుర్తుందా నీకు?
ఏందయ్యా నీకు అప్పున్నానా నేను?
ఏందమ్మా మన నీకు చెప్పిన తల్లి, నాకు ఒక వీడియో చెప్పు నువ్వు.
చెప్పా రోజు.
చెప్పలేదు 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 చెప్పలేదు
గుండంకుల్, గుండబ్బాయి, గుండబ్బాయి చాలా చాలా బ్యాడ్ అబ్బాయి.
మేడం చెప్పండి మేడం ఒక వీడియో.
చెప్పండి, అడగండి.